Universe gratitude gratitude thank you universe, thank you angels. Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీకు రెజినేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ విడిచిపెట్టండి. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే రీడింగ్ పైన స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, పౌర్ణమి డేలో మీ ప మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉంటుంది, పౌర్ణమి రోజున, ఈ శ్రావణ పౌర్ణమి రోజున మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉండబోతుంది, శ్రావణ పౌర్ణమి రోజున మీ యొక్క ఎనర్జీస్ ఎలా ఉండబోతుందో చూద్దాం. శ్రావణ పౌర్ణమికి ఎలా ఉండబోతుంది, చూసే వ్యూయర్స్ యొక్క పర్సన్ ఎనర్జీస్ శ్రావణ పౌర్ణమి రోజు ఎలా ఉండబోతుందో చెప్పండి యూనివర్స్. గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. చూసే పర్సన్ యొక్క ఎనర్జీస్ శ్రావణ పౌర్ణమి రోజు ఎలా ఉండబోతుంది. మీరు లేడీ యూనివర్స్ గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్. మీకు ఎంతవరకు రెజినేట్ అయితే అంతవరకే తీసుకోండి, మిగిలినవన్నీ విడిచిపెట్టండి దయచేసి. రెజినేట్ అయిన పాయింట్స్ వరకేను. చూసే వ్యూయర్స్ యొక్క ఎనర్జీస్ శ్రావణ పౌర్ణమి రోజు ఎలా ఉండబోతుంది. డ్రీమ్ వరల్డ్, మీరైతే కలలు కంటారండి, మీరు కలల ప్రపంచంలోనే ఉంటారు. డ్రోనింగ్, ఇంకేముంటుందో చూద్దాం. Cuts both ways, bad timing. దీని క్లారిఫికేషన్ చూస్తూ చూద్దాం. ఆల్ టాక్ చూద్దాం ఇంకేం చెప్తారు. Universe gratitude gratitude gratitude. Crushed, childish, other lovers, up in the air, డెడ్లీ కోమ్ చూడండి. డ్రీమ్ వరల్డ్ అంటే మీరు ఏ జాబ్ గురించి ఆలోచిస్తున్నారో, వెయిట్ చేస్తున్నారో ఆ జాబ్ విషయంలో అయితే మీరు నిజం మీద ఉండరు. అంటే కష్టపడకుండా వస్తుందిలే ఆ జాబ్లో, నేను ఇలా ఉండాలి, అలా ఉండాలి, నేను డిగ్నిటీగా ఉండాలి, నా వరకు నా చుట్టూ ఎంతమంది ఉండాలి జనాలు, ఇలా కలలను కంటారు. అదే మీ పర్సన్ గురించి ఆలోచిస్తే, మీ పర్సన్ విషయంలో చూస్తే మీరు వాళ్ళ మీరైతే నిజం మీద ఉండరు. వాళ్ళతోని ఇలా ఉంటాను, అలా ఉంటాను, మీరు రీల్స్ చేయాలనుకుంటే రీల్స్ చేయాలి అనుకునేవాళ్ళు, లేదు అంటే సంథింగ్ వాళ్ళతోని ఎంజాయ్మెంట్స్ అంటే ఎక్కడికైనా ట్రిప్స్కి వెళ్ళినట్లుగా ఇలాంటి కలలన్నింటినీ కంటూ ఉంటారు అని చెప్తున్నారు universe. You are going under and barely keeping things afloat, ask for help. అంటే మీరన్నీ కూడా ఏమంటే ఉంచి అంటే మీ మనసులో పెట్టుకుంటారు. అంటే ఇతరులకి హెల్ప్ అడుగుతారు. ఇతరుల సహాయాన్ని కూడా మీరు తీసుకోవడానికి ఆ రోజు ప్రయత్నిస్తారు అని చెప్తున్నారు. Cuts both ways. మీరు ఏవైతే రెండు విషయాల్లో వా ఇది చేస్తున్నారో, ఆలోచిస్తున్నారో, good and bad aspects missed blessings divisions. అంటే మీకు గుడ్ అవని బ్యాడ్ అవని ఏదేమైనప్పటికీ ఏమవుతుంది ఏంటి అనుకొని ఆలోచిస్తూ ఉంటారంటండి. గుడ్ అవుతుందా, బ్యాడ్ అవుతుందా, నెగిటివా, అసలు ఏంటి అంటే జాబ్ వస్తుందా రాదా, అసలు అవుతుందా లేదా, లేదు పర్సన్ విషయంలో అతను నాతో మాట్లాడతారా లేదా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు, నేను నాకంటే నేనా ఇంకెవరైనా ఉన్నారా, ఇలా రెండు విషయాల్లో జగులవుతూ ఉంటారు అని చెప్తున్నారు. Bad timing, too little too late, taken not ready to love again. Present అయితే మీకు బ్యాడ్ టైం నడుస్తుంది మీ విషయంలో. అందుకే మీకు కొంత సమయం కావాలి అన్నట్లుగా ఇక్కడ చూపిస్తున్నారు. మీరు మళ్ళీ వాళ్ళని మీరు దేన్నైతే ఇష్టపడుతున్నారో దాన్ని చేరడానికి ప్రజెంట్ మీ సమయం అయితే బాగాలేదు. ఈ శ్రావణ పౌర్ణమికి బ్యాడ్ టైమింగ్లో ఉంది. కాబట్టి మీరు ప్రజెంట్ అయితే దేన్ని తీసుకోవడానికి కానీ స్వీకరించడానికి కానీ సమయం ఇది కాదు అనుకొని డివైన్ అయితే మీకు చెప్తున్నారు.
All talk, silver tongue devil, big flirt, no action player. Silver tongued devil, big flirt. మీ మిమ్మల్ని చాలా హర్ట్ చేస్తున్నారు. ఎవరు మీతో మాట్లాడినా సరే వాళ్ళే మిమ్మల్ని బాధ పెడుతున్నారు. అందుకే మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోవడానికి రెడీ అవ్వట్లేదు. ఇదంతా ఒక గేమింగ్ అనుకుంటున్నారు. నాతో వీళ్ళందరూ ఆడుకుంటున్నారు, నేను ఎందుకు వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో మాట్లాడకూడదు అని మీరు ఒక డెసిషన్కి వస్తున్నారు వస్తారు అనుకొని చెప్తున్నారు. Crushed. You are hurting emotionally right now. You need time to heal before you jump in again. మీరు ప్రజెంట్ అయితే ఎమోషనల్గా చాలా స్ట్రగుల్లో ఉన్నారు. అంటే బా జాబ్ గురించి అయినా బాధపడచ్చు, లేదు అంటే మీ పర్సన్ విషయంలోనైనా బాధపడచ్చు, లేదు అంటే ఫ్యామిలీ ఇష్యూస్లో కూడా ఫ్యామిలీ వాళ్ళు కూడా కొంతమంది గొడవలు పెట్టడం వల్ల వాళ్ళ నుంచి కూడా ఎటువంటి ప్రేమ ఆప్యాయత లేకపోవడం వల్ల కూడా మీరు చాలా ఎమోషనల్గా అప్సెట్లో ఉండడం, లేదు అంటే దేన్నైనా సరే మీరు ఎవరితో మాట్లాడినా తప్పుగా తీసుకోవడం, ఇలాంటివన్నీ చేయడం వల్ల మీరేమనుకుంటారంటే కొన్నాళ్ళు మీరు ఈ టైం అంతటినీ లీవ్ చేసి మీ అంతట మీరుగా హీల్ అవుతారు. హీల్ అయిన తర్వాత మీరు అప్పటికంటే బెటర్గా మారి బయటికి వస్తారు అని చెప్తున్నారు. చైల్డిష్ అంటే ఇమ్మెచ్యూరిటీ మైండ్ సెట్ అండి. Someone has to be the adult in the room. Maybe the terms should be grow up or get out. ఒకవేళ మీ రూమ్లో ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఉన్నా వాళ్ళ సరౌండింగ్స్లో మీరు ఉండడానికి ఇష్టపెట్టుకోరు. మీరు అంతా సరే మీరు ఒంటరిగా ఉండడానికి ఇష్టపెట్టుకుంటారు. అంటే కొంచెం ఇమ్మెచ్యూర్గా బిహేవ్ చేస్తుంటారు. వాళ్ళు ఆడే మాటకి వ్యతిరేకంగా మీరు ఉంటారు అని చెప్తున్నారు. Other lovers other lovers means present మిమ్మల్ని మీరు దేన్నైతే ఇష్టపడుతున్నారో అది ప్రజెంట్ మీ దగ్గర ఉండకపోవచ్చును. బట్ ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్, మీ పాత ఓల్డ్ ఫ్రెండ్స్ మీతో ఎక్కువగా ఎఫెక్షనేట్గా ప్రజెంట్ ఉంటున్నారు అని చెప్తున్నారు. Up in the air, up in the air, not able to make solid plans, flighty flighty ungrounded అని ఉంది. Not able to make solid plans.
అంటే మీరు వేసే ప్లాన్స్ అన్నీ కూడా గాలిలోనే ఉంటాయి, గాలిలోనే ఉంటాయి, అన్గ్రౌండెడ్, అవి నేల మీదకి రావు. ప్రజెంట్ వేసే ప్లాన్స్ అనేవి గాలిలోనే ఉంటున్నాయి. అవి నాకెప్పుడు నా కలలకి సా సహకారం చుడతాయి అని మీరు ఆ రోజు ఆలోచిస్తారు. శ్రావణ పౌర్ణమికి మీరు ఈ విధంగా ఆలోచి Deadly combo, dangerous when together, triggering explosive. Deadly combo, dangerous when together. మీకు ఎప్పుడైతే డేంజరస్ ప్లేస్లో వస్తుందో అప్పుడు మీరు ట్రిగ్గరింగ్ చేస్తారు, దూరంగా పెడతారు, వాళ్ళకి ఏం చెయ్యాలి అని బుద్ధి చెప్పి వస్తారు అని చెప్తున్నారు ఇక్కడ యూనివర్స్. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏమిస్తారు universe? Gratitude, gratitude, gratitude. Dream my world అని ఎందుకు అంటున్నారు? డ్రీమ్ my world అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? డ్రీమ్ my world అని ఎందుకు అంటున్నారు? డ్రీమ్ my world, కలల ప్రపంచం నాది అని ఎందుకు అంటున్నారు? మీరు ఒంటరిగా ఉంటున్నారండి, ఇండిపెండెంట్ పర్సన్. మీరు యాక్చువల్గా ఇండిపెండెంట్ పర్సన్. అందుకు డ్రీమ్స్ అంటే మీరు కావాలి అనుకునేది మీరు చేజెక్కించుకోవాలి అనుకోనైతే డ్రీమ్స్లో ఉన్నారు, డ్రీమ్స్లో ఉన్నారు అని చెప్తున్నారు. డ్రానింగ్, డ్రానింగ్ అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? డ్రానింగ్, డ్రానింగ్ చూసారా? Drowning. You are going under and barely keeping things afloat, ask for help. మీరు ఎవరికైనా హెల్ప్ అడగండి. మీరు పడే సిచ్యువేషన్ విషయంలో మీరు ఏ విధంగానైనా హెల్ప్ అడిగితే మీకు ఆ హెల్ప్ అనేది దొరకొచ్చును. అంటే మీకు వ్యతిరేకంగా ఆలోచించి వాళ్ళు ఏమైనా ఒక ఆలోచనతో మీకు చెప్పొచ్చు. మీరు కలలలో ఉండొచ్చును. మీ కలలు అది కాదు ఇది అనుకొని చెప్పి వాళ్ళు ప్రాక్టికల్గా మీకు మూమెంట్ని ఏర్పాటు చేయొచ్చును అని చెప్తున్నారు. కట్స్ బోత్ the world అని ఎందుకు అంటున్నారు universe? Cuts both the ways, cuts both ways అని ఎందుకు అంటున్నారు చెప్పండి యూనివర్స్? Cuts both ways.
మీరు లాంగ్ టర్మ్గా కెరియర్ విషయంలో మీరు ఎక్కువగా ఆలోచిస్తారు. ఏమవుతుంది, ఏం జరుగుతుంది, అసలు నా లైఫ్లో కెరియర్ అనేది ఎలా ఉండబోతుంది అంటే సెల్ఫ్ ఎవల్యూషన్ అనేది చేసుకుంటారు. లాంగ్ టర్మ్గా మీరు కమిట్మెంట్ అంటే హార్డ్ వర్క్ చెయ్యాలి. లాంగ్ టర్మ్ కెరియర్ విషయంలో హార్డ్ వర్క్ చెయ్యాలి. లేదు అంటే మీ పర్సన్ ఇష్యూలో మీరు హార్డ్ వర్క్ చేసి వాళ్ళకి చేరువ అవ్వాలని కావాలి అని మీరు ఆ రోజు అయితే అనుకుంటారు. Bad timing, bad timing, bad timing. మీకైతే ప్రజెంట్ బ్యాడ్ టైమింగ్ అయితే ఉంది. కానీ న్యూ ఐడియాస్తో న్యూ బిగినింగ్ మీరు ఎక్కడంటే మీ మేబీ మీ కెరియర్ విషయంలోనైనా, లైఫ్ విషయంలోనైనా, లేదంటే స్టడీస్ ఇష్యూలోనైనా, ఇంకేదైనా అదర్ అదర్ సోర్సెస్ కోసం కానీ న్యూ బిగినింగ్ చెయ్యాలి, రీయూనియన్ చెయ్యాలి. నా నేను ఇది బ్యాడ్ టైమింగ్ నాకు ప్రజెంట్ నడుస్తుంది, నా పరిస్థితులు బాగాలేదు అనుకొని అనుకొని కంపల్సరిగా మీరైతే న్యూ బిగినింగ్ చేస్తారు అని చెప్తున్నారు universe. All talk universe, gratitude gratitude, all talk. చూడండి, రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఆల్ టాక్ రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. రీగ్రెట్ అంటే బాధపడుతున్నారు. మీరు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో అయితే చాలా బాధపడుతున్నారు. ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి, ఏమిటవుతుంది, యాక్షన్ మూమెంట్లో లేదు, అసలు ఏం జరుగుతుంది అనుకుని ఒంటరిగా ఎక్కువగా థింక్ చేస్తు చేస్తారు. ఒంటరిగా కంపల్సరిగా థింక్ చేస్తారు. ఇక్కడ వచ్చింది, ఇక్కడ వచ్చింది, అదే క్రష్డ్, క్రష్డ్ కా crushed crushed crushed. Universe gratitude gratitude, universe gratitude gratitude, crushed. వచ్చాయి, ఒకటి తీసుకుందాం. చూడండి, క్రష్డ్ అంటే మీరు దేన్నైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో, ఎక్కువగా ప్రేమిస్తున్నారో, దేని గురించి అయితే ఎక్కువగా ఆలోచిస్తున్నారో అది మీ దగ్గరికి వచ్చే సిచ్యువేషన్ దగ్గరలో ఉంది అనుకొని యూనివర్స్ అయితే మీకు చెప్తున్నారు. ఎక్కువగా టెన్షన్ పడొద్దు, ఎమోషనల్గా ఉండొద్దు, మీరు హ్యాపీగా ఉంటే మీకు చేరువ అవుతుంది, ఎమోషనల్ అటాచ్మెంట్ వద్దు, చాలా ఫ్రీగా ఉండండి అని చెప్తున్నారు యూనివర్స్. ఎయిట్ ఎయిట్ పోర్టల్ రేపేనండి. Childish, someone has to be the adult in the room. Maybe childish.
చైల్డిష్ అంటే వీళ్ళు అంటే మీకు పాత I mean job విషయంలో హ్యాపీ లేకపోయినా, లేదు అంటే ఫ్యామిలీ ఇష్యూలో హ్యాపీ లేకపోయినా, ఆ హ్యాపీ అనేది బ్యాడ్ టైమింగ్ అయినప్పటికీ మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుంది. మీరు హ్యాపీని పొందుతారు. నిత్యం ఒకేలా ఉండదు అని యూనివర్స్ అయితే చెప్తున్నారు. చాలా హ్యాపీగా ఉంటారు. మీరు దేని గురించి అయితే వెయిట్ చేస్తున్నారో వా అది వస్తుంది. గాబరా పడొద్దు, పేషెన్స్గా ఉండండి అని యూనివర్స్ చెప్తున్నారు. Other lovers, other lovers, other lovers, other lovers, other lovers. Universe gratitude, gratitude, gratitude. Other lovers. Next ఏంటంటే ఇక్కడ చైల్డిష్ ఫ్రెండ్స్ కూడా మీకు చేరువ అవుతారండి. చైల్డిష్ ఫ్రెండ్స్తో మాట్లాడతారు, ఓల్డ్ ఫ్రెండ్స్తో రీయూనియన్ చేస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఇంకా చాలా ఎమోషనల్గా ఉంటారు, వాళ్ళతోని కొంచెం ఆలోచిస్తారు. ఇలా అదర్ లవర్స్ అని ఎందుకంటున్నారు యూనివర్స్ అంటే మీకు మేబీ ఓల్డ్ ఫ్రెండ్స్తో బలం బలంలా మీ మీకైతే అనిపిస్తుంది. నెక్స్ట్ ఓల్డ్ జాబ్ కూడా మీకు ఒక స్ట్రాంగ్ని ఇస్తుంది అని మీరు అనుకుంటారు. ఓల్డ్ is gold like అనుకుంటారు కదండి, అలా. Up in the air, up in the air, up in the air. ఎక్కువగా ఆలోచిస్తారండి. ఇవన్నీ కూడా డ్రీమ్స్లా ఉంటాయి, గాలిలోనే ఉంటాయి. ఎక్కువగా థింక్ చేస్తున్నారు. థింక్ చేయడం వల్ల ఏంటంటే మీకు హెడేక్, కళ్ళు పెయిన్స్, నెక్స్ట్ ఏంటంటే ఒళ్ళంతా నొప్పిలాగా ఉండడం, ఈ హెల్త్ ఇష్యూస్ అనేవి కొన్ని వస్తాయి. అందుకే ఎక్కువగా నెగిటివ్ థాట్స్కి వెళ్ళవద్దు అని చెప్తున్నారు universe. Deadly combo, deadly combo చూడండి. డేంజరస్ when together triggering అంటే మీ దగ్గరికి ఏదైనా డేంజరస్ వచ్చినట్లుగా అయితే దాని గురించి ముందే మీరు స్పై చేస్తుండండి, తెలుసుకోండి. తెలుసుకొని మీరు ముందుగానే ఆలోచించి నెక్స్ట్ స్టెప్ వెయ్యండి అని చెప్తున్నారు. మీకైతే దేని గురించి అనుకుంటున్నారో వాళ్ళతో రీయూనియన్ అవుతుంది, న్యూ బిగినింగ్ అవుతుంది. అది కూడా ఫిఫ్ ఇమ్మెచ్యూర్గా వస్తారు. కానీ వీళ్ళు లైఫ్లో పర్మనెంట్గా ఉంటారా ఉండరా? వీళ్ళు లైఫ్లో పర్మనెంట్గా ఉంటారా ఉండరా? చూసే వ్యూయర్స్ యొక్క లైఫ్లో వాళ్ళ పర్సన్ పర్మనెంట్గా ఉంటారా ఉండరా? స్టక్డ్ పొజిషన్ అయినా కెరియర్ కోసం ఆలోచించినా ఉంటారండి, ఖచ్చితంగా ఉంటారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళకి ప్రైవసీ ఎక్కువగా ఉంటుంది, కెరియర్ కోసం కానీ ఫ్రీడమ్లా అనిపిస్తుంది, చాలా హ్యాపీగా ఉంటారు. కానీ ప్రజెంట్ అయితే స్టక్డ్ పొజిషన్లోని వాళ్ళ కెరియర్ కోసం ఫ్యామిలీ కోసం ఆలోచించి స్టక్డ్ పొజిషన్లో ఉన్నప్పటికీ మీ దగ్గరికి వస్తారు ప్యాషనేట్గా అని చెప్తున్నారు. యూనివర్స్ జాబ్ ఇష్యూలో ఎలా ఉంటుంది? చూసే వ్యూయర్స్కి శ్రావణ పౌర్ణమి రోజు జాబ్ ఇష్యూలో ఎలాంటి ఆలోచనలు వస్తాయి చెప్పండి యూనివర్స్. మీరైతే జాబ్ ఇష్యూలోనైతే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉంటారు. మల్టిపుల్ చాయిసెస్, రెండు చాయిసెస్ వస్తాయి, అందులో ఏది చూసుకోవాలి చూజ్ చేసుకోవాలి అని ఆలోచిస్తారు. ఏ ఏం చూజ్ చేసుకుంటారు చెప్పండి యూనివర్స్? ఎలాంటి దాన్ని చూజ్ చేసుకుంటారు? బాగా ప్రోగ్రెస్ ఉండేదాన్ని మాత్రమే మీరు చూజ్ చేసుకుంటారు. ఏదైతే బాగుంటుంది లైఫ్కి, ఏదైతే హ్యాపీగా ఉంటుంది, దేనిలో అయితే ప్లానింగ్ చేయగలం, ఏదైతే మనకి హ్యాపీగా ఉంటుంది అని ఆలోచించి మరి మీరు చూజ్ చేసుకుంటారు. వీళ్ళ కెరియర్ పరంగా ఎలా ఉంటుంది చెప్పండి యూనివర్స్? Gratitude, gratitude. వీళ్ళ కెరియర్ పరంగా ఎలా ఉంటుంది ఆ రోజు? ఆ రోజు ఎలా ఉండబోతుంది మీకైతే? ప్రజెంట్ అయితే చూడండి, ఇక్కడ బ్యాడ్ లక్ అని వచ్చింది. అది బ్యాడ్ లక్ ఇప్పటి వరకు ఉన్నది, కానీ ఫ్యూచర్లో బ్యాడ్ లక్ అనేది గుడ్ లక్గా మారబోతుంది అని చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ మీరు హార్డ్ వర్క్ చేస్తారు. ఈ గుడ్ లక్గా మారడానికి మీరు హార్డ్ వర్క్ చేసి దాన్ని సంపాదించాలి అనుకుంటున్నారు. ఇంతకీ హార్డ్ వర్క్ చేస్తే అవుతుందా లేదా చెప్పండి యూనివర్స్. యాస్ అవుతుంది. మీరు హార్డ్ వర్క్ చేసినట్లుగా అయితే జడ్జిమెంట్స్ జరుగుతాయి. జడ్జిమెంట్స్లో మీకు కావాల్సిన న్యాయం అనేది జరుగుతుంది, వస్తుంది అని చెప్తున్నారు.